విజయశ్రీ గారు నమస్కారం అండి.
నమస్కారం శ్రీలక్ష్మి గారు.
విజయశ్రీ గారు, లలితా మహాయజ్ఞంలో ఎనభై నాలుగో నామం వరకు వచ్చామండి. ఎనభై నాలుగో నామంలో అద్భుతము, ఆనందము ఆస్వాదిస్తానికి కూర్చున్నాను. వినటానికి ప్రేక్షకులు ఉన్నారు, చూ చూస్తున్నారు, ఎదురు చూస్తూ ఉన్నారు.
నేను కూడా చెప్పడానికి అంతే ఉత్సాహంగా ఉన్నానండి.
చెప్పండి చెప్పండి.
ఎందుకంటే శ్రీమాత ఒక మాతృమండల రూపిణిగా ఈ నామంలో మనకు దర్శనమిస్తుంది.
మాతృమండల రూపిణిగా
రూపిణిగా మాతృమండల సంయుక్త లలితాయై నమో నమః.
మాతృమండల సంయుక్త లలితాయై నమో నమః.
లలితాయై నమో నమః. అమ్మవారు మాతృమండల రూపిణిగా,
ఆమె మా అమ్మ అని తలుచుకుంటేనే మనం ఆనందంగా ఉంటాం. అలాంటిది అమ్మల్ల కన్నా అమ్మ,
ముగ్గురమ్మల మూలపుటమ్మ, చాలా పెద్దమ్మ,
మూలపుటమ్మ, ఆమె అన్ చాలా పెద్దమ్మ. అలాంటి అమ్మవారు మనకి ఇష్టమైన లలిత అమ్మవారిని తలుచుకుంటే ఇంకెంత ఆనందం అండి, ఎంతో పరవశం పొంగిపోద్దండి.
మనసు పొంగిపోతూ ఉంటుందండి, మనసు పొంగిపోతూ ఉంటుంది.
చెప్పండి చెప్పండి తొందరగా.
అమ్మవారు మాతృమండల సంయుక్త. ముందు అక్కడ వరకు లలిత మనకి అమ్మవారు తెలిసిందే.
లలిత
ఈ లలితమ్మ మాతృమండల సంయుక్త. మాతృమండలం ఒకటి ఉందండి మనకి.
మాత్ మండ మాతృ అంటే మండలమే ఉంది ఏకంగా.
మా మాతృదేవతలు అంటే గురుమండల రూపిణి అని వస్తుంది మనకి అమ్మవారి దగ్గర.
అవునవును
మొట్టమొదటి గురువు తల్లే కదా.
అవును.
ఆ గురుమండల రూపిణిలో ఉన్నటువంటి అమ్మవారు మాతృమండలే. అలా కూడా తీసుకోవాలి మనం. గురుమండల రూపిణి అయిన మహా అని అమ్మవారిని ఎప్పుడైతే చెప్పామో మాతృమండల సంయుక్త లలితాయే నమో నమః అన్న నామంలో ఆ గురుమండలంలో ప్రప్రథమ గురువు మాతృమూర్తే కనుక ఈ మాతృమండలంలో అమ్మవారు అక్కడ కూడా ఉంది. అంటే గురుమండల రూపిణి, మాతృమండల రూపిణి లలితాదేవి.
అబ్బాబ్బాబ్బా.
ఇది కాక మాతృత్వం అనేది ఒక అమృత రసంగా, ఒక అమృత కడలిగా శ్రీమాతలో ఎప్పుడు ప్రవహిస్తూ ఉంటుంది.
ఏమండి, మనం మానవ జన్మెత్తి మన బిడ్డ అమ్మ అంటే అసలు కడుపులో ఉన్నప్పుడే ఎంతో ఆనందంగా ఉంటుంది. వాళ్ళు తంతున్నా కూడా ఆనందంగానే ఉంటుంది. పుట్టిన తర్వాత వాళ్ళని చూసుకొని మురిసిపోతాం. తర్వాత అమ్మ అంటే ఎంత పొంగిపోతాం.
ఎంత పొంగిపోతాం.
ఇంకా ఆమెకి ఇంతమంది అమ్మ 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 అంటే ఇంకా ఆమె ఎంత ఆనందంతో ఉత్సాహంతో.
ఆవిడ విశ్వమాత కదండి. విశ్వంలో ఉన్న అందరికీ ఆవిడే మాత. ఆ బ్రహ్మ కీట జనని ఆవిడ.
ఆ బ్రహ్మకీట జనని ఆమె
బ్రహ్మ దగ్గర నుంచి కీటకం వరకు అమ్మవారే అందరికీ జనని. అందుకని అమ్మవారు మొత్తము జీవరాశులన్నిటికీ కూడా తల్లి కనుక ఆ మాతృత్వము యొక్క మధురిమలని, ఆ మాతృత్వం యొక్క పొంగుని ఒక మండల రూపిణిగా ఆవిడ ఏర్పరిచింది.
ఒక మండలమే ఏకంగా.
ఒక ఒక మండల, ఆ మండలానికి రూపిణి ఆవిడే. అంటే ఆ మండలాన్ని ఏర్పరిచినటువంటి నిర్మాత ఎవరయ్యా అంటే శ్రీమాత.
అబ్బాబ్బాబ్బా.
అక్కడ మాతృమండలంలో సప్త మాతృకలు ఉంటారు.
సప్తమాతృకలు విన్నామండి, విన్నాము.
సప్త మాతృకలు మనకు సప్త మాతృకలు ఉన్నారు, వాళ్ళందరూ ఉంటారు. ఇది కాక అసలు మాతృమండలం అంటే మాతృత్వం పొందిన ప్రతి మహిళ మాతృమండలంలో ఉంటుంది, అంతే కదండి.
ప్రతి మహిళ
ప్రతి యా దేవి సర్వభూతేషు మాతృరూపేణ సంస్థిత, మనకు సందేహమే లేదు. అమ్మవారు స్త్రీ రూపంలో ఉంది, శక్తి రూపంలో ఉంది, మాతృరూపంలో ఉంది. తల్లి అయిన ప్రతి స్త్రీ రూపంలో ఆవిడ ఉందండి. అంతకన్నా కావాల్సింది ఏముంది మనకి?
నిజమేనండి.
అందుకని ఆవిడ విశ్వమాత అన్న తర్వాత లలితా సహస్రంలో మనకు ఒక చక్కటి నామం వస్తుంది శ్రీలక్ష్మి గారు.
చెప్పండి.
చక్క విశ్వగ్రాస.
విశ్వాన్ని విశ్వానికి అంతటికీ గ్రాసమే కదండి.
గ్రాసం ఆవిడే ఇస్తోంది విశ్వానికంతా.
నిజమే.
భూమి మీద గడ్డి మొలిచినా, వరి మొలిచినా, చెరుకు మొలిచినా ఆవిడ మొలిపించాల్సిందే కదా, మనదే ఉంది, మనం ఏమన్నా చేయగలమా?
ఏది మొలిచినా అంతే, మందే ఉంది. అబ్బే,
ఆ విశ్వమాత విశ్వానికంతా గ్రాసం కూడా ఆవిడే ఏర్పాటు చేస్తుంది.
మరి పంట మన నోటి వరకు వచ్చే వరకు కూడా ఆజ్ఞ ఇచ్చేది ఆమె కదా.
అదే కదా.
ఏ ప్రళయమో ఏవో వచ్చి అవి ఇదవుతూ ఉంటాయి కదండి.
అందుకని విశ్వగ్రాస, విశ్వమాత. అందుకని ఆవిడని ఏమన్నారండి? భోజ్యేషు మాత అన్నారు. అందుకే మనకి చక్కటి శ్లోకాలు ఉన్నాయి కదా.
ఆహా, అవును,
కా ఒక స్త్రీ ఉందంటే కార్యేషు దాసి, కర్ణేషు మంత్రి, భోజ్యేషు మాత, శయనేషు రంభ, ఇన్ని చెప్పారు.
అవునండి.
ఆవిడ ఎత్తని అవతారమే లేదు. ఒక పని ఉందంటే ఆవిడ దాసిలాగా చేస్తుంది. ఇంట్లో అంట్లు తోమటం దగ్గర నుంచి బట్టలు ఉతకడం వరకు కార్యాలన్నిట్లలో దాసిలాగానే పాప అన్ని పనులు చేస్తుంది.
నిజమే కదండి, చేస్తుంది.
కరణేషు మంత్రి, మళ్ళీ భర్తకి ఏ ఆలోచన తట్టదు, ఏ ఉపాయం తట్టదు. ఒక సమస్య వస్తే అక్కడ మంత్రిలాగా సలహాలు ఇస్తుంది.
ఒక సమస్య చెప్పగానే మంత్రిలాగా.
మళ్ళీ అన్నం పెట్టే దగ్గరికి వచ్చేసరికి అక్కడ భార్య రూపంలో ఉండదు, భోజ్యేషు మాత, శ్రీమాత వచ్చి కూర్చొని వడ్డిస్తోందా అన్నంత ఆనందంగా భర్తకు ఆవిడ వడ్డిస్తుంది. భోజ్యేషు మాత. ఇలా చక్కగా స్త్రీని ఎన్ని రూపాలలో ఎంత చక్కగా వర్ణించి చెప్పారంటే, ఇవన్నీ ఎలా చెప్పగలిగారు అంటే ఆ శ్రీమాత యొక్క అంశలే మనం అందరం. ప్రతి స్త్రీ శ్రీమాత యొక్క అంశే కదా.
నిజమే కదా.
ఆవిడ అంశలుగా, దేవతా అంశలుగా సచామర రమావాణి సవ్య దక్షిణ సేవిత, ఒక సరస్వతీదేవి, ఒక గాయత్రీదేవి, ఒక పార్వతీదేవి, ఒక లక్ష్మీదేవి, ఇలా ఎంతమందో దేవతలు అమ్మవారి అంశలుగా పుట్టారు.
సవ్య దక్షిణ సేవిత. అవునండి.
ఇప్పుడు కలియుగంలో భూలోకంలో కూడా మనందరినీ ఉద్ధరించటానికి ఆ మాతృమండలంలో మన్ని కూడా చేర్చింది అమ్మవారు. ఎంత అదృష్టవంతులం అండి, ఎంత అదృష్టవంతులం.
ఎంత అదృష్టం అండి, ఎంత భాగ్యం, ఎంత పుణ్యఫలం.
మాతృమండల సంయుక్త లలితాయే నమో నమః అంటే మాతృత్వం పొందిన ప్రతి స్త్రీ కూడా ఆ మాతృమండలంలో సంయుక్తమయ్యే ఉందిగా.
నిజమే కదా.
మరి మాతృత్వం ఎంత గొప్పది! దాన్ని వహించిన స్త్రీలందరినీ కూడా నేను మీలో ఉన్నానరా తెలుసుకోండి. శక్తి రూపంలో ఉన్న, స్త్రీ రూపంలో ఉన్న మీరు మాతృమూర్తులు అయ్యాక మీ మాతృత్వ మండలంలో నేను ఉండి నా మండలానికి మిమ్మల్ని తీసుకెళ్తా. మాతృమండల సంయుక్త లలితాయే నమో నమః.
ఎంత అద్భుతం అండి.
ఎంత చక్కగా చెప్పిందంటే ఈ మాతృమండలం అనేది మనం నిత్య జీవితంలో శ్రీలక్ష్మి గారు ఎక్కడ చూసినా అక్కడ మాతృమండలం మనకు కనిపిస్తుంది.
ఎక్కడ చూసినా.
చిన్న విషయం చూడండి, భోజ్యేషు మాత చెప్పుకున్నాం.
అవునండి.
కంచంలో అన్నం పెట్టేటప్పుడు మాతృస్వరూపిణిగా ఆ భార్య అక్కడ వడ్డిస్తుంది అన్నం.
అవును, ఎంతో పవిత్రంగా, ఎంతో బాధ్యతగా,
ఎంతో ఎంతో ఎక్కడ ఏ ఏ అసలుకి మనం భర్తకు వడ్డించేటప్పుడు ఏ ఆదరం ఎక్కువ ఇష్టమో ఆయనకి తెలుసుకొని అది ఎక్కువ వేస్తాం తల్లిలాగా.
తల్లిలాగా
కడుపు నిండుతుందో లేదో అని ముందు వాళ్ళకి పెట్టి మిగిలినవే మనం తింటాం, ఇంకొంచెం వడ్డించుకోం, వేడివేడిగా అన్నం దగ్గర ఉండి వడ్డిస్తాం.
ఇంకొంచెం వడ్డించుకోమని కోరుతూ ఉంటాం.
ఇట్లా తల్లి కొడుక్కి ఎంత ప్రేమగా వడ్డిస్తుందో మాతృమూర్తి రూపం ఎత్తినటువంటి భార్య కూడా ఆ అమ్మవారి అంశగా అలాగే వడ్డించి చక్కగా అన్నం పెడుతుంది. ఇక్కడితో అయిందా అండి? నిత్య పూజా విధానంలో కూడా మాతృమండలం ఉంది.
నిత్య పూజలో కూడా ఎలా ఉందండి?
ఇది ఇంకా అద్భుతం అండి. మనము దీపారాధన చేస్తాం, తర్వాత కలశం పెట్టుకొని కలశారాధన చేస్తాంగా.
చేస్తాం. కలిసస్తే ముఖే విష్ణు కంటే రుద్ర సమాశ్రిత.
కంఠే రుద్ర మూలే తత్ర స్థితో బ్రహ్మ మధ్యే మాతృగణాధిప. ఇంకేం కావాలండి? ఇప్పుడు పైన ముఖంలో కలశస్య ముఖే విష్ణు కంఠే రుద్ర సమ, ముఖంలో విష్ణువు కంఠంలో రుద్రుడు ఉన్నాడు, మూలంలోనేమో బ్రహ్మ ఉన్నాడు. ఈ ముగ్గు ముగ్గురు త్రిమూర్తుల కన్నా మధ్యలో ఉన్నది ఎవరండి? అమ్మవారు.
అవును కదా, చదువుతాం రోజు.
మధ్యలో అమ్మవారు. మరి మధ్యే మాతృగణాధిప, మాతృగణాలన్నిటికీ అధిపురాలుగా అమ్మవారు అక్కడ ఉంది. ఒక చిన్న కలశంలో పంచగంగలు, రకరకాల పుణ్యనదులు ఇన్ని ఆవాహన చేసింది కాలక అసలు ఆ కలశం ఎంత గొప్పదో చూడండి. మన భారతీయ సంస్కృతిలో ఉన్నటువంటి పూజా విధానంలో ఒక చిన్న కలశంలో ఎన్ని అద్భుతాలైనా మనం సృష్టించవచ్చు. పైన ఏమో విష్ణువును రుద్రుడునా, కింద బ్రహ్మ, మధ్యలో వీళ్ళందరికీ అధికురాలైనటువంటి త్రిమూర్తులకు కూడా ఆవిడే కదా అమ్మ. ఇప్పుడు అమ్మవారు ఒక విష్ణు రూపంలో వెళ్ళింది, ఒక శివ రూపంలో వెళ్ళింది, ఒక బ్రహ్మ రూపంలో వెళ్ళింది. ఆవిడ అమ్మవారు ఎన్ని రూపాలన్నా అయితే బహురూప అమ్మవారు వెళ్ళింది.
రూప
ఈ ముగ్గురిని ఆ కలశంలో పెట్టి, ఈ ముగ్గురిని మళ్ళీ అధీనంలో పెట్టి అజమాయిషీ చేయడానికి మధ్యలో తనుంది. మధ్యే మాతృగణాధిప కుక్షౌతు సాగర సర్వ సప్తద్వీప వసుంధర. ఎంత చక్కటి సంకల్పం అండి మనది. ఈ మధ్య స్థానంలో ఎందుకుంది అంటే కింద ఉన్న బ్రహ్మని, పైనున్న శివుణ్ణి, విష్ణుమూర్తిని కూడా ఆవిడ అజమాయిషీ చేయాలి. ఎందుకంటే త్రిమూర్తులందరి చేత కూడా స్తుతింపబడినటువంటి ఏకైక దేవత మహాత్రిపుర సుందరి, ఆవిడే లలితాదేవి. మాతృమండల సంయుక్త లలితాయై నమో నమః అంటే మాతృమండలంలో ఉండేటువంటి ఆ మాతలందరూ మన నిత్య జీవితంలో ఎక్కడెక్కడ ఉన్నారు. ఒక భోజనం చే పెట్టేటటువంటి స్త్రీలో ఉన్నారు, ఒక కలశ పాత్రలో ఉన్నారు, ఒక నిత్య జీవితంలో తల్లి అంటే మొట్టమొదటి గురువు రూపంలో ఉన్నారు. అంటే గురుమండల రూపిణి కదా అమ్మవారు, ఒక గురు రూపిణిగా ఉంది.
గురు రూపిణి, గురు రూపిణి కదా.
మళ్ళీ మాతృదేవోభవ, ఫస్ట్ పితృదేవోభవ చెప్పాల వేదవాక్యం కూడా, మాతృదేవోభవ అని చెప్పింది.
మాతృదేవో భవ. అవునండి, నిజమేనండి.
ఇంకా చూడండి, మనం చెప్పుకోవాలంటే అమ్మవారి గురించి ఒక గోవు ఉంది, దాన్ని గోవు అని ఎవరు? గోమాత.
గోమాత అంటారు.
గోమాత.
అవునండి, అవును. గోవని ఎవ్వరు అనరు, తులసి మాత,
అలాగే తులసి చెట్టు ఉంది, తులసి మాత. అందరిలో అమ్మని చూడగలిగేటువంటి సంస్కృతి మన భారతదేశంలో ఉంది. గోమాత, తులసి మాత. తర్వాత భారతదేశాన్ని ఏమంటారండి? భారతమాత.
భారతమాత, భరతమాత.
భరతమాత అంటే మాతృమండల సంయుక్త లలితాయ నమో నమః నామంలో మాతృత్వ అంశాలని అమ్మవారు అన్నిట్లల్లో పెట్టింది, స్త్రీలో అత్యధికంగా పెట్టింది. ఆ స్త్రీలో అత్యధికంగా పెట్టబట్టి ఆ నామం కూడా అలాగే ఏర్పడుతుంది. మాతృమండల సంయుక్త లలిత అంటే మాతృమండలంలో ఉండేటువంటి జీవులందరికీ కూడా అమ్మవారు సంయుక్తమై ఉంది వాళ్ళల్లో అని స్పష్టంగా చెప్పింది. తర్వాత మాతృత్వం అంటేనే అమ్మవారు, ఎందుకంటే ఆవిడ తలుచుకోకపోతే పిండ రూపం ఏర్పడదు, ప్రసవం ఏర్పడదు, శిశువు అసలే ఏర్పడదు. అందుకని మాతృమండలంలో ఉండేటువంటి ప్రతి చిన్న అంశము కూడా లలితాదేవి సంయుక్త లలితాయ నమః సంయుక్తమయ్యే ఉంటుంది లలితాదేవికి. ఆ రకంగా మాతృమండల సంయుక్త లలితాయే నమో నమః నామంలో యావత్ ప్రపంచంలో నిండి ఉన్న అన్ని విషయాల్లో కూడా ఒక మాతృత్వ భావనని అందరూ చూడగలగటమే మన భారతీయ సంస్కృతి అండి. ఇంకొక అంశం కూడా ఉందండి.
ఇంకొక అంశం కూడా ఉందంటారా?
ఇంకొక అమ్మవారు మాతృమండల సంయుక్త అనగానే ఈ మాతృ స్వభావం ఉన్నటువంటి ఎన్ని అంశాలు మన నిత్య జీవితంలో ఉంటాయో వాటన్నిట్లలో కూడా మనకు అమ్మవారు కనిపిస్తుంది. లలిత సంయుక్తంగా ఉంది కదా, ఆ లలితాదేవి అక్కడ కూడా సంయుక్తంగా ఉండి కనిపిస్తుంది.
అవునవును.
ఎలా అంటే సంస్కృతంలో జాయ అంటే భార్య, జాయ అంటే భార్య, భార్య.
జాయ అంటే భార్య.
జాయ అంటే భార్య ఎలా అయింది అంటే పురుషుడికి అంటే భర్తకి తన్ని తాను తిరిగి చూసుకునే అవకాశం భార్య ఇస్తుంది, అంతే కదండి.
అవును కదా.
ఆత్మావై పుత్రాంశి, పుత్రుడు తన ఆత్మ అంటారు. పుత్రుడు పుట్టంగానే భర్త తన ఆత్మే పుట్టిందని అనుకుంటాడు, తన యొక్క ప్రతిరూపమే పుట్టిందని అనుకుంటాడు.
అవును కదా.
దీనికి ఎవరు కారకులు?
ఎవరు?
జాయా. జా అంటేనే పుట్టడం,
జా అంటే పుట్టుక.
జా అంటే పుట్టడం, జా అంటే పుట్టడం.
అవును, సంస్కృతంలో జా అంటే పుట్టుక అని చెప్పారు.
పద్మజ వారిజ అంటే మరి తామర పువ్వులు ఎందుకు వస్తున్నాయి?
వారిజ.
నీళ్ళల్లో పుడుతున్నాయి కనుక అవి. పద్మ జ వారిజ నీళ్ళల్లో పుట్టింది.
జ నీరజ.
పద్మజ అంటే లక్ష్మీదేవి పద్మంలో పుట్టింది కనుక. వారిజ అంటే నీళ్ళల్లో పుట్టింది పద్మం. ఇంకొకటి ఈ జాయ అన్న దీనికి మనము మాతృమండల సంయుక్త లలితాయ నమో నమః ఎలా చెప్పుకోవాలంటే మాతృమండలానికి ఒక అధికార స్వరూపిణి జాయ అంటే భార్య. ఆవిడ ఒక మాతృమండలాన్ని తన గర్భంలో ఏర్పరచుకొని భర్తని దాంట్లో ప్రతిష్ఠించి మళ్ళీ ఒక పుత్రుడిగా ఆవిష్కరించి భర్త యొక్క ప్రతిరూపాన్ని చూడ చూపిస్తోంది. ఇదిగో నీ ప్రతిరూపం ఇది అని చెప్పేసి. అంటే మాతృమండలంలో ఉండేటువంటి మహిమ ఏమిటంటే, ఆ జాయ అనేటువంటి స్త్రీ లేకపోతే, అంటే భార్య అనేటువంటి స్త్రీ లేకపోతే ఈ భర్తకి తన్ని తాను తిరిగి చూసుకునే అవకాశం లేదు. ఎలా ఎలా చూసుకుంటాడు అతను?
అవును కదా.
అందుకని భార్య మాతృరూపిణిగా మారి భర్త యొక్క స్వరూపాన్ని తిరిగి చూపిస్తోంది. అంటే భర్తకి సృష్టికి ప్రతి సృష్టి చేసినట్టుగా భర్తని తిరిగి కని మళ్ళీ చూపిస్తోంది.
ఒక మాతృ మండలమే ఏర్పాటు చేసుకుంటుంది.
ఒక మాతృమండలమే ఏర్పరచుకొని భర్తనే తిరిగి తను ప్రసవించి ఆ ప్రసవించిన ప్రతిరూపాన్ని చూపిస్తుంది.
అవును.
అందుకే ఆవిడ జాయ.
భయ్ ఎంత అద్భుతమైన విషయం అండి.
ఎంత అద్భుతమైన విషయాలు ఉన్నాయో చూడండి. అందుకనే మాతృమండల సంయుక్త లలితాయ నమః అంటే మనం ఇంకొక గంట సేపు చెప్పుకున్నా ఎన్నో వివరాలు, ఎన్నో విశేషాలు వస్తాయి.
అమ్మవారు మాతృమండల
అంత అద్భుతమైన నామం ఇది.
మాతృమండల మాతృమండల
సంయుక్త లలితాయే నమో నమః.
సంయుక్త లలితాయై నమో నమః.
నమో నమః.
అద్భుతమైన నామం అండి.
అద్భుతమైన
మనలోనే మనం మనం మనకి తెలియకుండానే మాతృమండలం ఏర్పరుస్తుంది అమ్మవారు.
ఏర్పరుస్తుంది అమ్మవారు.
సృష్టి సృష్టికి ప్రతి సృష్టి చేస్తుంది
అంతే కదండి, అంతే కదా. అయో నిర్యోని నిలయ కూటస్థ కులరూపిణి నామమే ఉంది కదండి.
కులరూపిణి. నిజమే.
అందుకని ఆవిడ యోని రూపంలో ఉంది, శిశు రూపంలో ఉంది, పిండ రూపంలో ఉండి చివరికి మాతృత్వాన్ని మనకు ప్రసాదించేటువంటి అద్భుత వరంలో అమ్మవారు లేనిదే ఏ స్త్రీకి కూడా మాతృత్వం అనేది లభించదు, సిద్ధించదు.
స్త్రీ జన్మ ఎంత ధన్యమైనదండి, చాలా ధన్యమైనది.
ధన్యమైనది. ఆవిడ స్త్రీలల్లో ఉన్నానని చెప్పిన తర్వాత మనం కాత ఎవరు ధన్యులండి? యా దేవీ సర్వభూతేషు స్త్రీ రూపేణ సంస్థిత అంటే స్త్రీలు ఎంత గర్వించాలి, ఎంత గర్వించాలి స్త్రీలు.
నిజమేనండి. స్త్రీ రూపేణ సంస్థిత నమస్తస్తాయి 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 నమో నమః.
స్త్రీలు ఆత్మవిశ్వాసాన్ని పెంచుకొని మనం చాలా గొప్పవాళ్ళము పురుషుల కన్నా అని ఒక భావన ఏర్పరచుకోవాలి.
నిజమేనండి.
ఏదో అణగారిపోతున్నాము ఇది ఇది అంటే కొన్ని కొన్ని సామాజిక పరిస్థితులు బట్టి కొన్ని పరిస్థితులు ఉండొచ్చు, కానీ స్వతసిద్ధంగా స్త్రీలు పురుషుల కన్నా కూడా శక్తివంతులు, తెలివిగల వాళ్ళు, ఆరోగ్యవంతులు కూడా.
కాదు.
స్త్రీకున్న శారీరక పరిస్థితులను బట్టి స్త్రీ ఎక్కువ ఆరోగ్యంగా ఉంటుంది పురుషుడి కన్నా. అది అందుకని ఆవిడ సాక్షాత్తు స్త్రీ రూపంలో నేను ఉన్నానయ్యా అంటుంటే మనం ఏదో అణగారిపోవటం ఎందుకు?
అవును,
అమ్మవారు నాలో ఉంది, నేను చాలా గొప్ప అనుకుంటూ ఉండాలి.
నిజమేనండి.
అలాంటి ఆత్మవిశ్వాసం వృద్ధి చెందిన రోజునే స్త్రీలందరికీ ఓహో అమ్మవారి అంశగా నేను జన్మించానని చెప్పి గర్వంగా బతకచ్చు.
నాకేం తక్కువ,
నాకేం తక్కువ గర్వంగా తలెత్తుకొని తిరగచ్చు. అయ్యో ఆడపిల్ల పుట్టిందా అనే రోజులు కావు ఇవి, ఆహా ఆడపిల్ల అనే రోజులు ఇవి
ఆహా ఆడపిల్ల, అద్భుతమైనది,
అనే రోజులు. అందుకని మాతృమండల సంయుక్త లలితాయ నమో నమఃలో స్త్రీలందరూ ధన్యత చెందాల్సినటువంటి నామం అండి ఇది. శ్రీమాత్రే నమః.
చాలా మంచి నామం అండి. అందుకనే నూట ఎనిమిది నా నామాలు ఒక్కసారి రోజుకు ఒకసారి పారాయణ చేయమని చెప్తూ ఉంటారు.
పారాయణ చేయమన్నారు అది.
చాలా సంతోషం అండి.